అమాయకంగా ఉంటాం మనం, అవివేకంగా ఉంటాం. కానీ జ్ఞానం అనేది మనకు కొద్దిగా ఉంటుంది. బాలుడు ఎలా పెరుగుతున్నాడంటే
జ్ఞానముతో నిండుకొనుచు ఎదిగి ఎదిగి బలము పొందుచుండెను.
జ్ఞానంతో నిండుకొనుచు ఎదిగి బలము పొందుచుండెను.
బలము పొందుచుండెను.
ఇంకా అది దేవుని దయ ఉన్నది, కృప అది ఉండాలి.
దేవుని దయ ఆయన మీద నుండెను.
ఆయన ఎదుగుతున్నప్పుడే ఆ జ్ఞానంతోనూ దయందును కృపతోనూ పెరుగుతున్నాడు అంటే. ఆ కృప ఉంది కనుకనే ఆరంభం నుంచి శ్రమలే, ఆ బాలుడుగా ఉన్నప్పటి నుంచి శ్రమలే. ఐగుప్తు తీసుకెళ్ళిపోయారు, భయపడిపోయి హేరోదు చంపేస్తాడేమో. అలాగే అందరూ ఎలా ఉన్నారు, ఐశ్వర్యవంతున్నారు, వీళ్ళు పేదరికంలో ఉన్నారు. అయినప్పటికీ పరలోక ఐశ్వర్యం అంతా ఆ బాలుని చుట్టూ ఉంది. జ్ఞానమందును దేవుని దయ యందును పెరుగుతున్నాం. మాకు కూడా దయచేయి ప్రభు అని ప్రార్థన చేసుకో.